ఈ రోజు ఈ ఎలక్షన్ తో చరిత్రహీనంగా తయారు చేశారు. దొంగ ఓట్లతో గెలిస్తే దొంగలు కాక ఏమవుతారు? ఈ రోజు చూడండి, ఈ ఓటు ఈ ఓటు ఇది ఓటా? అతను వాళ్ళ ఆయన తెలియదంట, నాయన తెలియకుండా బిడ్డ పుట్టాడు, అది ఓటు పుట్టాడు. ఇంత దరిద్రమైంది. ఈ రోజు ఏది లేదు. పోలీసులు స్వచ్ఛందంగా వాళ్ళు సహకరిస్తున్నారు. ఈ రోజు ఐదు వందల మంది లోపల ఉన్నారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు. ఈ రోజు ఏజెంట్లుగా ఉన్న మేము ఏజెంట్లుగా ఉన్న మేము లోపలికి కూర్చోకూడదంట, లోపలికి పోకూడదంట. ఇంకెందుకు ఈ ఎలక్షన్ లో మీరే ప్రకటించేసుకోండి, మీరే ఇదే మేము డైరెక్టర్లు వీళ్ళే ఆల్రెడీ మూడు సంవత్సరాలు ఇనామినేస్ క్యాండిడేట్ అనౌన్స్ చేసుకున్నారు కదా, ఇప్పుడు కూడా అనౌన్స్ చేసుకోండి. ఎందుకు ఇదంతా? ఈ పంచాయతీ ఎందుకు? ఇంత ప్రజాధనం దుర్వినియోగం ఎందుకు? వీళ్ళంతా పోయి లోపల ఏం చేస్తారు? ఆ మూడు వందల కోట్లు ఏం చేస్తారు? ఆ మూడు వందల కోట్లు తీసుకొని వచ్చి రేపు ఎలక్షన్కి ఎలా వాడుకుంటారో ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ చేయమని చెప్పి మొదటి నుంచి కోరుకున్నాం. దాన్ని వదిలేసి రౌడీయిజం చేస్తా పోలీసులే సహకరిస్తా ఉంటే ఇంక ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ఇది దొంగ ఓట్లకు సంబంధించిన ఎలక్షన్ తప్ప ఇది మామూలు ఎలక్షన్ కాదు. ఇది గెలిచిన గతంలో ఏ విధంగా బస్సు ఇదే పిఎల్ఆర్ లో ఏ విధంగా తోలారో ఇప్పుడు కూడా ఆ పిఎల్ఆర్ కి సంబంధించి లోపల ఎంతమంది ఉన్నారో చూడండి, ఎంతమంది తోలున్నారు చెప్పండి. ఎక్కడెక్కడి నుంచో కాళహస్తి, సత్యవేడు, ఈ ఎక్కడి నుంచో అసలు సంబంధం లేదు. ఈ జిల్లా ఈ ఈ నియోజకవర్గానికి సంబంధం లేదు, ఈ బ్యాంకుకు సంబంధం లేదు. వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఓట్లు వేపిస్తే ఇదా? దానికంటే మీరు ప్రకటించేసుకోండి.
ఈజీగా కొనుక్కోవచ్చు. ఒకటి నుండి వెయ్యి దాకా ఉండే సీరియల్లో డెబ్బై ఏళ్ల పైన వాడు ఉంటాడు ఓటు, పదహైదు ఏళ్ళు వాడు ఓటేస్తున్నాడు. ఎందుకని ఇంత అప్పుడు ఇంతమంది పోలీసు వాళ్ళు, ఓటర్స్ కన్నా పోలీసు వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఇంత దౌర్జన్యమా? ఏజెంట్లు లోపలికి పంపించడంలా, జనాలు ఓటర్లు ఉంటే లోపలికి పంపించడంలా. ఆ ఇంత దారుణం ఎప్పుడూ చూడలేదండి. సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య,
బ్యాంక్ ఆఫీసులో ఆడెక్కడ ఎవరున్నారు సార్?
సుబ్రహ్మణ్య ఓటు పెట్టుకున్నాడు. డెబ్బై ఐదేళ్లు అతని వయసు. పద్నాలుగేళ్ళు రోడ్డు ఎత్తుకుపోతున్నాడు, చచ్చిపోయినాడు అతన్ని. అతను ఓటు ఎత్తుకుని పోతే ఎంత దారుణం సార్ ఇది. పద్నాలుగేళ్ళు డెబ్బై ఏళ్ళు వయసు వాడిని పద్నాలుగు.
ఇది ఆల్రెడీ పట్టుకున్నాను.
సుబ్రహ్మణ్య మేడం, సుబ్రహ్మణ్య,
కంప్లైంట్ పెడతామన్నా మనం.
సుబ్రహ్మణ్య, చెప్పండి సుబ్రహ్మణ్య మేడం.
ఆడివా అతను అతను మాట్లాడు. ఆడివా ఆడి గేట్ అవుతుంది.
ఏజెంట్లు సార్, అందరూ ఏజెంట్లే సార్.
నువ్వు నువ్వు లోపల ఒకరి బాధ
బయట లోపల పంపిస్తున్నారు సార్. లోపల పంపించాలి, బయట పెట్టకపోతే ఏంటి సార్ ఏజెంట్లు సార్? సార్ నేను చెప్పేది ఒకటి సార్, నేను నేను చెప్పేది వినండి సార్. మీరు మీరు అరెస్ట్ తెలిస్తే వద్దండి సార్, నేను చెప్పేది వినండి.
చెప్పండి ఇంకేదో మళ్ళీ బాధ వాళ్ళు.
మేమే మా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే అడగండి సార్, మా వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే అడగండి
లేదు లేదు ఏ సుల్పాటే
సార్. మీరు ఊరికే సార్, ఊరికే ఇష్యూ చేయకండి సార్ ప్లీజ్. మేము ప్రశాంతంగా జరిగేదాన్ని
బయటికి వెళ్ళు.
ఓటు కూడా వేయాలి సార్, ఓటు కూడా వేయాలి. నేను
ఒకసారి వెనకన పోనా.
ఏం చేస్తున్నాము?
బయటికి వా.
బయట ఎందుకు పోయేది? ఎందుకు?
ఎందుకు సార్ చేస్తున్నారు? మేము పోం సార్. ఎందుకు పోతున్నారు మీరు? ఏంది అరెస్ట్ చేస్తున్నారు? ఏమి చెప్పండి? ఇంత దౌర్జన్యమా? మేము ఏజెంట్ ఆయన ఓటేయాలి. దేనికి చెప్పండి?
నేను తీసుకునే చెప్పండి.
దేనికి తీసుకొని పోతాం? దేనికి? ఫలానానికి. ఎక్కడ
ఎలక్షన్ జరుగుతుంది మాట ఎక్కించు మళ్ళీ. ఎలక్షన్ జరుగుతుంది
సార్,
ఎక్కించమయ్యా.
సార్, దండం పెట్టాలి సార్.
ఎలక్షన్ జరగనివ్వండి.
ఏంటి మేము ఏజెంట్ కూడా
ఎలక్షన్ ప్లీజ్ అదే వెళ్ళొచ్చు ప్లీజ్.
మేము మేము ప్రశాంతమైన ఎలక్షన్ జరుగుతా ఉంది.
ప్రశాంతంగా ఎలక్షన్ జరగనివ్వండి.
ప్రశాంతం జరగనేం జరగనేం సార్.
మీరు ఎందుకు మేము ఓటర్
వాళ్ళు దొంగ ఓట్లు వస్తున్నాయని చెప్పి అబ్జెక్షన్ చేసేదానికి వచ్చాం. ఏజెంట్లుగా లేదని చెప్పారు. మీరు బ్యాంక్ వాళ్ళు పెట్టుకుంటున్నారు. మీరు ఏజెంట్ గా అక్కడ ఉండాలి కదా, కూర్చోాలి కదా, కూర్చుంటారు కదా
ఏజెంట్గా మేము ఆడ కూర్చుంటాం సార్, మేము కూర్చుంటాం. మేము చెప్తున్నాం కాదని
బయటికి పోమని చెప్తున్నా కదా ఆడికి.
ఏజెంట్
సార్. ఏజెంట్ సార్, ఏం చూడండి సార్.
లోపల హండ్రెడ్ మీటర్స్ గొడవ చేయకూడదు.
గొడవ చేయి.
ఆఫీస్ పార్టీకి వచ్చేసి
బయట పోదాం రండి.
ఏజెంట్ పిలిచారు సార్.
కృష్ణ, కృష్ణ, రా కృష్ణ, బయట పోదాం రా కృష్ణ.
బయట పోండి, బయట పోండి, బయట పోండి, బయట పోండి.
రా, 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 ఇట్రా.
ఉండండి, ఉండండి, ఉండండి.
ఇది మీకు న్యాయమేనా? ఇది ఎలక్షనా? ఏం ఎలక్షన్ అంటారా? ఎందుకయ్యా ఎలక్షన్ పెట్టేది? జగన్మోహన్ రెడ్డి మూడేళ్లు ఒక్క ఎలక్షన్ సక్రమంగా జరిపించావా? ఒక్క ఎలక్షన్ ఎంపీటీసీ కూడా గెలిపించావు నువ్వు.
మమ్మల్ని
ఒక్క ఎలక్షన్ సక్రమంగా జరిపించావా? జగన్మోహన్ రెడ్డి ఉంది. ఇంత అన్యాయం వందల మంది, వేల మంది ఉన్నారు.
ఇది దీనికంటే ఎలా చేసుకునే మేలు. ఇది అరెస్ట్ చేసి ఇంత చేసి ఇంత అవసరమా? పోలీసులు ఓట్లేసేస్తే సరిపోతుంది కదా. మేము ప్రజలెందుకు పోలీసు ఓట్లే ఓట్లేస్తామని చెప్పండి, వాళ్ళే పోయి గుర్తేసుకోమని చెప్పండి.
పోలీసులు దౌర్జన్యం, పోలీసులు దౌర్జన్యం.
మేమెందుకు ఈ రోజు రెండు నెలల నుంచి కష్టపడుతున్నా వాళ్ళ పరిస్థితి.
ఇది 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 ఇది
ఏజెంట్లు అరెస్ట్ చేస్తారా? ఏజెంట్లు అరెస్ట్ చేస్తారా? ఇంత దౌర్భాగ్యమా? ఇది ప్రజాస్వామ్యమా? వీళ్ళు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దేశాన్ని పోటుగాడు లాగా చెప్పుకుంటాడు. ఇది పోటుగాడి తనమా? ఈ రోజు దొంగ ఓట్లతో పట్టుకుంటే దొంగ ఓట్లు అరెస్ట్ చేయాల్సింది పోయి మమ్మల్ని అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకెళ్తారా?
గురు గురు ఇదియా?
ఇంత ఇదే పరిస్థితి.